ఈ ఫ్లవర్ మేకింగ్ ఎలా చేయాలో ముందు వీడియోలో చూసాం కదా. నెక్స్ట్ కంటిన్యూ
ఈ స్క్వేర్ లాగా రెడీ చేద్దాము. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ నేను కలర్ని చేంజ్ చేస్తున్నాను, ఇంకో కలర్ తీసుకున్నాను, లైట్ మా పిస్తా కలర్ గ్రీన్ తీసుకున్నా, పిస్తా గ్రీన్. ఓకేనా? స్లిప్ not వేసుకుంటున్నాను. ఇక్కడ ఏదో ఒక కార్నర్, ఏదో ఎక్కడి నుంచైనా పర్వాలేదు, స్టార్ట్ చేయండి. ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా? టూ చైన్స్ వేస్తున్నాను. ఫస్ట్ టూ చైన్స్ వేసి తర్వాత హ్యాండ్ ఓవర్ చేసి ఇక్కడ డబుల్ క్రోషియా చేస్తున్నాను. డబుల్ క్రోషియా చేయాలి. Three chains double crochet three వేస్తున్నాను ఇక్కడ. ఓకేనా? ఇక్కడ టూ ఆల్రెడీ మనకి సింగిల్ ఇక్కడ వచ్చింది కదా, వన్ టూ త్రీ త్రీ వచ్చాయి. ఓకేనా? త్రీ వచ్చాయి కదా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మళ్ళీ మనం కంటిన్యూ, మనం రింగ్ ఏం వేయనవసరం లేదు. నెక్స్ట్ కంటిన్యూగా ఈ ఎండింగ్ యార్ని, సారీ ఎండింగ్ యార్ ఉంది కదా, ఎండింగ్ యార్ను ఇది వెనక్కి ఇలాగ బ్యాక్ సైడ్ పెట్టుకుంటున్నాను, అది స్టిచ్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? మళ్ళీ సారీ మళ్ళీ డబుల్ క్రోషియా చేస్తున్నాను. డబుల్ క్రోషియా చేసి త్రీ చే త్రీ డబుల్ క్రోషియా చేస్తున్నాను ఇక్కడ కంటిన్యూగా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ కూడా డబుల్ క్రోషియా చేస్తున్నాను. Single crochet, sorry sorry double crochet three three చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనము త్రీ చైన్స్ వేయాలి. త్రీ చైన్స్ వేసి మళ్ళీ ఇక్కడ మళ్ళీ సేమ్ స్టి సేమ్ స్టిచ్ దగ్గరే మళ్ళీ డబుల్ క్రోషియా త్రీ చేయాలి.
ఓకేనా? మళ్ళీ ఇక్కడ డబుల్ క్రోషియా వెంటనే వేసేయండి. ఇక్కడ three three chains sorry three times వేయాలి డబుల్ క్రోషియా. ఓకేనా? మళ్ళీ ఇక్కడ మళ్ళీ త్రీ టైమ్స్ డబుల్ క్రోషియా. తర్వాత double triple double crochet three times వేయాలి. వేసి ఇక్కడ three times single three chains వేయాలి. ఓకేనా? త్రీ చైన్స్ వేసి మళ్ళీ ఇక్కడ డబుల్ క్రోషియా. చూడండి. ఓకేనా? ఇలాగా స్క్వేర్ వచ్చింది కదా మనకి ఇక్కడ, సేమ్ ఇక్కడ కూడా అలాగే స్క్వేర్ వచ్చేస్తుంది. సేమ్ ఇలాగే కంటిన్యూగా మొత్తం చేసేయాలి. సేమ్ ఇక్కడ three times single double crochet మధ్య మిడిల్లో వస్తుంది. ఫస్ట్ ఇక్కడ కార్నర్స్లో మనకి త్రీ సిక్స్ టైమ్స్ వేస్తాము. త్రీ టైమ్స్ ఇక్కడ, త్రీ టైమ్స్ ఇక్కడ వేస్తాము. మధ్యలో double triple chain triple chain వేస్తాము. త్రిబుల్ త్రిబుల్ చైన్ వేసి మళ్ళీ డబుల్ క్రోషియా త్రీ టైమ్స్ చేస్తాము. ఇలా వేస్తే మనకి స్క్వేర్ లాగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది మొత్తం ఇలాగే వేసేస్తాను చూడండి.
ఇంకా లాస్ట్కి వచ్చాము. ఇక్కడ ఇంకో త్రీ డబుల్ క్రోషియా చేయాలి. ఓకేనా? ఓకేనా? డబుల్ క్రోషియా చేసి ఇక్కడ మనం స్లిప్ not అయిపోయింది. ఇక్కడ జాయిన్ చేసేయాలి కదా మనం, ఇక్కడ స్లిప్ not వేసేయాలి. పైన ఇక్కడ స్లిప్ not వేసేయాలి. ఓకేనా? మన కంటిన్యూషన్ వేసేది ఉంది కాబట్టి పిన్ పెట్టాను. ఓకేనా? స్క్వేర్ వచ్చింది. మనము నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ రౌండ్కి ఎలా ఎలా వెళ్ళాలి అంటే చూపిస్తాను. నెక్స్ట్ రౌండ్కి ఎలా వెళ్ళాలో సేమ్ ఇంకా ఎలా యాస్టీస్కి ఇలాగే మనకి ఇక్కడ మీ కార్నర్ ఈ మిడిల్లో మీ మిడిల్స్లో వేసుకుంటూ వెళ్ళాలి మనం. ఈ మిడిల్లో డబుల్ క్రోషియా చేయాలి, ఈ మిడిల్లో డబుల్ క్రోషియా చేయాలి. ఇక్కడ సిక్స్ వస్తాయి. ఇక్కడ ఇక్కడ three six double crochet, middle three double crochet మధ్యలో త్రీ చైన్స్, తర్వాత మళ్ళీ double crochet three three times double crochet వస్తుంది. ఈ కార్నర్స్లోనే డబుల్ క్రోషియా అనేది టూ ఆరు ఆరు డబుల్ క్రోషియా చేస్తాం ఇక్కడ ఈ కార్నర్స్లోనే. మిగతా అంతా మనము మూడు మూడే వేస్తాం, ఇక్కడ మిడిల్లో మూడు మూడే వేస్తాము. ఓకేనా? ఇంకా యాజ్ it is ఇంతే అంతా. మనము ఎంత ఎంత పెద్దది బ్యాగ్ చేయాలి అనుకుంటే అంత పెద్దది చేసుకోవచ్చు. చిన్న ఫోన్ కోసం అని చేస్తున్నాను. మనం చిన్న ఫోను, ఒక చిన్న హ్యా పర్సు పెట్టుకోవడానికి, మనీ పట్టుకోవడానికి చిన్న బ్యాగ్ లాగా చేస్తున్నాను. కాబట్టి దీని కంటిన్యూషన్ ఎలా వేయాలో చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ మనం స్లీప్ not వేసేసాం కదా, ఈ పక్కన నెక్స్ట్ స్టిచ్ కూడా మనము ఇక్కడ స్లీప్ not వేసేయాలి. స్లిప్ not వేసుకొని మనము ఇది మిడిల్లో వచ్చింది కదా, మనకి కుదరదు వేయడానికి, కాబట్టి స్లిప్ not వేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ ఈ నెక్స్ట్ గ్యాప్లో ఇక్కడ గ్యాప్లో triple double crochet sorry double crochet చేస్తున్నాను. డబల్ క్రోషియా చేస్తున్నాను ఇక్కడ.
త్రీ టైమ్స్ వేయాలి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ ఈ కార్నర్ ఈ ఈ గ్యాప్లో, ఈ రెండింటికి మధ్యలో గ్యాప్లో ఇక్కడ double crochet double crochet three times వేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఈ గ్యాప్లో ఈ గ్యాప్లో మళ్ళీ యాన్ ఓవర్ చేసి ఇక్కడ సిక్స్ టైమ్ వేయాలి. ఫస్ట్ త్రీ టైమ్స్ వేస్తున్నాను డబుల్ క్రోషియా. మనకి డబుల్ క్రోషియా స్టిచ్ కనుక వచ్చినట్లయితే ఎన్నో మన ప్రాజెక్ట్స్ని మనం చేసుకోవచ్చు అది. ఓకేనా? త్రీ టైమ్స్ చేశాను. ఇక్కడ మళ్ళీ త్రిపుల్ మూడు త్రీ చైన్స్ వేశాను. ఓకేనా? మళ్ళీ సేమ్ ఇక్కడ డబుల్ క్రోషియా త్రీ టైమ్స్ చేయాలి. ఇది యాజ్ it is ఇంతే సేమ్. ఇంకా మొత్తం ఈ కార్నర్స్లోనే మనకి డబుల్ క్రోషియా సిక్స్ టైమ్స్ వేస్తాము. సేమ్ ఇక్కడ కార్నర్ ఇక్కడ కార్నర్స్లోనే మనం సిక్స్ టైమ్స్ వేస్తాము. ఇంకా కంటిన్యూగా వేసేసేది సెకండ్ రౌండ్. సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ చేసి చూపిస్తాను, నెక్స్ట్ కంప్లీట్ చేసి చూపిస్తాను. ఇలాగే ఈ మొత్తం ఇలాగే అల్లుకోవాలి. ఈ స్క్వేర్ వచ్చింది చూడండి, ఇక్కడ కార్నర్స్లో స్క్వేర్ వచ్చింది. ఇక్కడ మనకి త్రీ త్రీ వేసాము, వన్ టూ త్రీ, ఇక్కడ త్రీ వచ్చాయి. ఈ పైన మనకి పెరుగుతాయి, one two three four four ఇలా వచ్చాయి ఫోర్. ఇక్కడ త్రీ వచ్చాయి, ఇక్కడ పైన ఫోర్ వచ్చాయి. పైన పైకి వెళ్తే మనకి ఫైవ్ వస్తాయి. సేమ్ ఇంకా అలాగే అన్నీ పెరుగుతూ ఉంటాయి. మనం ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దది చేసుకోవచ్చు. లేదు మనకి ఇంత ఇంత చిన్న చిన్నవి చాలు అనుకుంటే ఇంతవరకే స్క్వేర్స్, చిన్న చిన్న స్క్వేర్స్ చేసుకోవచ్చు. ఇలాగా ఇది కూడా కంప్లీట్ చేసి చూపిస్తాను. ఓకేనా?
సెకండ్ రౌండ్ కంప్లీట్ అయింది. ఇక్కడ స్టెప్ స్లిప్ not వేస్తున్నాను. కింద వేయకూడదు, పైన వేయాలి. పై వైపు స్లిప్ not వేస్తున్నాను. స్లిప్ not వేసిన తర్వాత పక్కన కూడా మళ్ళీ స్లిప్ not వేసి మిడిల్ గ్యాప్లో నుంచి మళ్ళీ కంటిన్యూషన్ నెక్స్ట్ రౌండ్కి కంటిన్యూషన్ చేయాలి.
ఇదండి స్క్వైరు. మనము లెంత్ అనేది పెంచుకుంటూ చేయాలి. నేను టూ లైన్స్ వేసాను ఇంకా, ఓకేనా? ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ రేపు చేస్తాను, ఓకేనా?